వచ్చి తన పేరు చెప్పిన తర్వాత ఓటర్ మామూలుగా ఎన్నికల్లో పోలింగ్ రూమ్ లోకి వచ్చిన తర్వాత యూజువలీ ఆ ఓటరు తన పేరు చెప్తాడు గట్టిగా చెప్పిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ లో తన వేలుముద్ర కానీ తన సంతకం కానీ తీసుకుంటాడు ఆ ఓటర్ సంబంధించిన సమాచారాన్ని తను పోలింగ్ ఆఫీసర్ ఆ రిజిస్టర్లో వేలుముద్ర అన్నా ఓటర్ అన్న వేలుముద్ర లేదా అన్న తీసుకుంటాడు రిజిస్టర్లు ఈ రిజిస్టర్ నింపేది పోలింగ్ ఆఫీసర్ కానీ తనిఖీ చేసేది ఏజెంట్ అవసరమైతే దాని అభ్యంతరం చెప్తాడు ఇది ప్రొసీజర్ పోలింగ్ ముగిసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫామ్ థర్టీ టూ అని ఉంటుంది ఫామ్ థర్టీ టూను నింపి ఆ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయి అన్నదాన్ని రికార్డు చేస్తారు బూత్లో ఉండే అధికారి ఆ రికార్డును ఏజెంట్కు ఇవ్వాల్సి ఉంటుంది అంతేకాకుండా ఏజెంట్ నుంచి ఒక రిసీప్ట్ కూడా తీసుకుంటాడు ఆ ప్రిసీడింగ్ ఆఫీసర్ ఆ రికార్డుతో ఈ రిసిప్ట్ను కూడా జత చేయాలి ఆ రికార్డును కూడా ధృవీకరించాల్సి ఉంటుంది ఇది ప్రొసీజర్ బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసేటప్పుడు బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏజెంట్ అక్కడే ఉంటాడు బ్యాలెట్ బాక్స్ సీల్ పై కూడా ఏజెంట్ సంతకం చేస్తాడు బ్యాలెట్ బాక్స్కి సంబంధించి సీల్ పై కూడా ఏజెంట్స్ అంతకని తీసుకుంటారు మరి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా అసలు ఏజెంట్లే లేకుండా చేసి ఎన్నికలు జరిపినప్పుడు దాన్ని ఎన్నికలను ఎలా అంటారని అడుగుతా ఉన్నా నిజంగా డెమోక్రసీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ప్రశ్నించకపోతే దీని గన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేకపోతే గొంతు విప్పకపోతే ప్రజాస్వామ్యం ఇంకా బతకదు అధికారంలో ఉన్న పార్టీ ఈ మాదిరిగా ఎన్నికలు నిర్వహిస్తే ఎన్నికలు అన్నది ఇంకా హాస్యాస్పదమే అవుతాయి ఎన్నికలు పెట్టాల్సిన ఎన్నికలు ఇంకా ఏం జరపాల్సిన పనుల ఇంకా మన ఇష్టమే గుద్దుకోవడమే కానీ ఎన్నిక అని చెప్పి చెప్పాల్సిన పను కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా అన్ని తండ్రికన్నా బాధ అన్ని అన్నిటికన్నా ఆయనతో చేతులు కలిపి అంటగాగుతా ఉన్న తన ఎల్లో మీడియా వీరి ఎజెండా ఏమిటి అంటే ప్రజ